Jagan టీవీకు స్వాగతం. గ్లోబట్రూటర్ ఈవెంట్ ఫ్యాన్స్కు రాజమౌళి రిక్వెస్ట్. ఎల్లుండి ఆర్ఎఫ్సిలో జరగబోయే మహేష్ బాబు ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది గ్లోబట్రూటర్ కావడానికి అభిమానులు సహకరించాలని డైరెక్టర్ రాజమౌళి కోరారు. పోలీసుల సూచనలను తప్పనిసరిగా పాటించాలన్నారు. ఈ ఈవెంట్కు అందరినీ అనుమతిస్తారంటూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చేస్తున్న ప్రచారాన్ని ఖండించారు. ఫిజికల్ పాసులు ఉంటేనే లోపలికి అనుమతిస్తారని స్పష్టం చేశారు.
అండ్ అలాగే నేను కొన్ని వీడియోస్ చూశాను, ఇది ఓపెన్ ఈవెంట్, ఎవరు పడితే వాళ్ళు వచ్చేవచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత అందరిని ఎలా చేస్తారు, అలాగే ఆన్లైన్లో పాసెస్ అమ్ముతున్నారు. No, don't believe all those kind of stuff. Physical passes అందజేయబడతాయి, అవి ఉన్నవాళ్ళు మాత్రమే రావాలి. పదిహేనో తారీఖున Ramoji Film City main gate, Vijayawada highway మీద ఉన్న main gate, it's going to be closed. ఆ రోజు క్లోజ్ చేసేయబడుతుంది. సో మన ఈవెంట్కి ఎలా రావాలి అంటే, విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు Ramoji Film City main gate కన్నా ముందే లెఫ్ట్ తీసుకోవాలి. ఆ రోడ్ అనాస్పూర్కి వెళ్తుంది, అనాస్పూర్ నుంచి మన ఈవెంట్ బ్యాక్ సైడ్కి వస్తుంది. అలాగే ఎల్బీ నగర్, వనస్థలిపురం నుంచి వచ్చేవాళ్ళు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ దాటి ముందుకొచ్చి యూటర్న్ తీసుకొని సర్వీస్ రోడ్లోంచి సాంఘి నగరం, సాంగి మీదుగా మన ఈవెంట్కి రావచ్చు. అండ్ గచ్చిబౌలి నుంచి వచ్చేవాళ్ళు ఓఆర్ఆర్ మీద ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ దగ్గరే కింద దిగిపోయి సర్వీస్ రోడ్లోంచి వచ్చి రైట్కి తీసుకుంటే సాంగి నుంచి మన ఈవెంట్కి వస్తారు. సో మన మన పాసెస్ మీద క్యూఆర్ కోడ్ ఉంది. If you scan it, clear instructions videos ఉంటాయి. అందులో ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఏ విధంగా రావాలి, మన మన రోడ్ అంతా విత్ వీడియో తీయబడి ఉంటుంది, అందులో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. If you download it, it will be very useful for you. ఇవే కాకుండా మీరు వచ్చే దారిలో క్లియర్ కట్ సైన్ బోర్డ్స్ ఉంటాయి. గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్కి లెఫ్ట్ తీసుకోండి, ఆర్ రైట్ తీసుకోండి, are you turn తీసుకోండి. ఈ సైన్ బోర్డ్స్ పార్కింగ్ వరకు కూడా క్లియర్గా ఉంటాయి. మనందరి గ్రూపుల్లో ఒకడు ఉంటారు, అరే నాకు షార్ట్ కట్ తెలుసురా, ఇలా వెళ్ళిపోదాం రా అని చెప్పి వాడు ఒకడు ఉంటాడు. వాళ్ళ మాత్రం మాట వినొద్దు, మన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుదాం. హ్యాపీగా క్లియర్గా వితౌట్ ఎనీ హ్యాసిల్ మనం పార్కింగ్ చేరుకుందాం. ఈవెంట్కి అక్కడి నుంచి ఈవెంట్ రావడం చాలా ఈజీ. మన ఈవెంట్కి మీకు అసైన్ చేసిన గేట్స్ ఏవైతే ఉన్నాయో అవి టూ పిఎం నుంచి మధ్యాహ్నం రెండింటి నుంచి ఓపెన్ చేయబడి ఉంటాయి. సో మీరు ఎర్లీగా వస్తే పార్కింగ్ ప్లేస్లో మంచి స్పాట్స్ దొరుకుతాయి, ఈవెంట్లో మంచి సీట్స్ దొరుకుతాయి. పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి ఈసారి పోలీస్ వారు పర్మిషన్ ఇవ్వలేదు. So please stay at home and watch the event live on Jio Hotstar. రీసెంట్గా జరిగిన రకరకాల ఈవెంట్స్ని దృష్టిలో పెట్టుకుని పోలీస్ వారు ఈసారి చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నారు. కమిషనర్ గారు పర్సనల్గా చెప్పారు, ఏమాత్రం అవాంఛనీయ సంఘటన జరిగినా, ఏమాత్రం కంట్రోల్ తప్పినా ఈవెంట్ will be cancelled అని. వారు ఇదంతా చేసేది మన సేఫ్టీ కోసం, మనందరి సేఫ్టీ కోసం కాబట్టి వారికి పూర్తిగా సహకరించి మన ఈవెంట్ని బ్రహ్మాండంగా చేసుకుందాం. Thank you. See you on fifteenth.